Hey guys, welcome back to our channel. మా తమ్ముడు మ్యారేజ్ కోసం అయితే పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయండి. అందులో భాగంగా కొన్ని డెకరేషన్ ఐటమ్స్ తయారు చేస్తాం. ఏమేమి డెకరేటివ్ ఐటమ్స్ చేస్తామో ఈరోజు వీడియోలో చూపిస్తాను. మేము డెకరేట్ చేసిన వాటిలో ఇదొకటి, దీన్ని సానపీట అంటారు. హిందూ సాంప్రదాయంలో దీనికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉందండి. దీన్ని పెళ్లిలో చాలా విధాలుగా వాడతారు. గౌరీ పూజకు ఇంకా గణపతి పూజకు వాడతారు. ముఖ్యంగా అయితే పెళ్లిలో వధువు వరుడు పాదాలు తొక్కడానికి వాడతారండి. అది కాకుండా ఇంకా మెట్టలు తొడగడానికి కూడా యూజ్ చేస్తారు. దీనైతే మేము ఇలా లేస్ ఇంకా స్టోన్స్ పెట్టి కొంచెం డెకరేషన్ చేసాం. మేమైతే సానపీటని ఇలా సింపుల్ గా డెకరేట్ చేసుకున్నామండి. హైలైట్ అవ్వడానికి ఇది కొంచెం డార్క్ కలర్ బ్లౌజ్ తీసుకొని దాని మీద రెడ్ అండ్ కొంచెం గోల్డ్ కలర్ పెయింట్ వేసామండి. దాని చుట్టూ లేస్ తో చుట్టేసి దానికి మళ్ళీ ఇలా స్టోన్స్ లేస్ రౌండ్ వేసేసాము. ఇది కొంచెం ఇంకా హైలైట్ అవ్వడానికి సైడ్ మొత్తం బార్డర్ లేస్ వేసామండి. ఇది వేయడానికి మినిమం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. నేను మా అక్క పిల్లలు అందరూ కలిసి కొంచెం ఎంజాయ్ చేసుకుంటూ చేసామండి. ఇలాంటి టైంలోనే కదా అండి అందరం కలిసిమెలిసి చేసాము. ఒక్కొక్కరి ఐడియాస్ తీసుకొని ఇలా సింపుల్గా మేము డెకరేట్ చేసాము. ఎలా ఉందో చూసి చెప్పండి మీరే. దీన్ని కుందెన అంటారు. పెళ్లి ముందు రోజు పందిట్లో కొట్నం టైంలో వాడతామండి మేమైతే. ఐదు మంది ముత్తైదులతో బియ్యం పసుపు కల్పించి వీటిలో పోసి రోకన్లతో దంచుతాము. ఈ బియ్యము పెళ్లి రోజు తల్వాలకి వాడతామండి. అంటే వధువు వరుడు తలంబ్రాలుగా ఇవి యూజ్ చేస్తారు. దీని ఇలా మేము కొంచెం డెకరేషన్ చేసామండి. ఎంటీగా ఉంటే బాగుండదు అన్నట్టు మేము కొంచెం దీనికి డెకరేషన్ పేపర్ అతికిచ్చేసి దానికి చుట్టూ ఇలా లేస్ వేసేసి, నా దగ్గర కొంచెం శారీవి ఇలా ఉన్నాయండి డిజైన్వి, దీని షేప్ కట్ చేసి ఇలా సైడ్కి ఇలా డెకరేషన్ చేసాము. చూడండి ఎలా ఉన్నాయో. వీటిని రోకన్లు అంటారు. దీని అయితే గిఫ్ట్ కవర్స్తో ప్యాక్ చేసామండి. కుందన్లో పసుపు బియ్యం పోస్తాం కదా, దాన్ని దంచడానికి ఇవి వాడతారు. వీటిని పందిరి కొమ్మపై మేనమామతో పెట్టేశారండి. పెళ్ళయ్యాక పందిరి కొమ్మ దించినప్పుడే వీటిని కూడా తీస్తారు. అంతకు ముందుకైతే అస్సలు తీయరండి. ఎందుకు తీయరో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వీటిని విసుర్రాలు అంటారండి. పెళ్ళికి ముందు ముత్తైదులతో ఇక్కడ పసుపు పసుపు పెట్టి చిట్లిస్తామండి. పెళ్ళికి ముందు రోజు అయితే అయ్యగారి చేత దీని వీటికి కంకణాలు కట్టి పూజ చేయించి తాంబూలం పెడతాము. పూర్వకాలంలో అయితే బియ్యము పప్పులు కానీ మనకి ఏదైనా పిండి కావాలంటే వీ వీటిలో వేసి విసిరేవాళ్ళు. కానీ ఈ కాలంలో గ్రైండర్లు మిక్సీలు రావడంతో ఓన్లీ సాంప్రదాయాలకే వాడుతున్నారు. మేమైతే ఇలా సైడ్లకి లేస్ పెట్టేసి ఇలా సింపుల్గా స్టోన్స్ పెట్టేసి కొంచెం దీన్ని డెకరేట్ చేసాము.
మేము చేసిన వాటిలో ఇది ఒక్కటే ప్రత్యేకమైనదండి. ఎందుకంటే పెళ్ళిలో మంగళసూత్రం వీటిలో పెట్టి మేనమామ చేతికిచ్చి అందరి చేత ఆశీర్వాదం తీసుకోమని చెప్తాము. వీటిని అయితే సింపుల్గా స్టోన్స్ లేస్తో డెకరేట్ చేస్తామండి. చూడండి ఎంత బాగుందో. చివరగా వరపూజ కోసం అయితే వీటిని డెకరేట్ చేసామండి. మేము ముగ్గురం అక్క చెల్లెలం కలిసి ఈ డెకరేటివ్ ఐటమ్స్ చేసామండి. ఇవి చేయడానికి చాలా సమయం పట్టిందండి. మా ఇంట్లో చివరి పెళ్లి కావడంతో మేము ముగ్గురం అక్క చెల్లెం కలిసి ఏం చేస్తున్నాం
చేస్తే కదా, అందుకే వస్తలేదు.
వద్దా? మేము ముగ్గురం అక్క చెల్లెలం కలిసి ఇవన్నీ చేసామండి. ఇవన్నీ ఏంది ఇవన్నీ ఏంది మేము ముగ్గురం అక్క చెల్లెలం ఈ డెకరేటివ్ ఐటమ్స్ ఈ డెకరేటివ్ ఐటమ్స్
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
నేను చేయలేదు, నాకు వస్తలేదు.
నాకు ఒక గన్నిస్తారా?
నేను చేయలేదు, నాకు వస్తలేదు.
కర్మల దేవుడా.
రెడీ రెడీ. మేము ముగ్గురం అక్క చెల్లె ఏం అక్క చెల్లెలము మేము ముగ్గురం అక్క చెల్లెలం కలిసి ఈ డెకరేటివ్ ఐటమ్స్ చేసామండి. ఇవి చేసే సమయంలో కూడా ఇవి చేసే సమయంలో కూడా చాలా ఎంజాయ్ చేసాము. Ready ready. మా ఇంట్లో చివరి పెళ్లి కావడంతో మేము ముగ్గురం అక్క చెల్లెం ఇలా చేసాము. ఇలా చేసాము, ఏం చేసాము?
నాకు ఒక గన్నిస్తారా?
Hi guys, welcome to my channel.
Arnica the cute couple. Arnica the cute couple.
లే అట్లే లేకు. Hi guys, welcome to my sister channel Arnica.
ఇప్పుడే కదా చేసేవి ఇలాంటి కొంచెం కొంచెం ఇప్పుడే కదా చేసేవి ఇలాంటి కొంచెం.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?